వీక్షకులకు స్వాగతం. సైబర్ నేరాలు రకరకాలుగా మారుతూ ఎప్పటికప్పుడే జనాలను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్ళు పరిశోధన చేస్తూ ఆ పరిశోధనలో ముందుకెళ్తూ ఉన్నారు. ఇక మనం గతంలో చూసాము, మీకు 3 కోట్ల రూపాయల బహుమతి వచ్చింది, మొన్న మీరు డీమార్ట్లో ఏదో కొనుగోలు చేశారు, అయితే దాన్ని విడిపించడానికి ట్యాక్సులు కట్టాలంటూ రకరకాల మోసాలతో ప్రారంభించారు. ఇక ఆధార్లో మీ ఫోన్ నెంబర్ అప్డేట్ చేస్తాను, ఓటీపీ వచ్చింది చెప్పనంటూ బ్యాంక్ ఖాతాలు కాజేయడం. ఇటీవల కాలంలో డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, సిబిఐ ఆఫీసర్ అదిగో మాట్లాడతారు మీతో ఫోన్లో అని చెప్పేసి వీడియో కాల్స్ చేసి బెదిరించడం, రిటైర్డ్ అయిన పీపుల్, చదువుకున్న వారిని కూడా మోసం చేసి పెద్ద ఎత్తున కాజేశారు. తాజాగా మరొక ఫ్రాడ్ వెలుగులోకి వచ్చింది. ఏటీఎంల్లో ఫ్రాడ్స్ గురించి ఎన్ని చెప్పుకున్నా ఇంకా కొత్త కొత్త తయారు చేసి కనిపెడతానే ఉన్నారు. గతంలో ఆ ఏటీఎం ఏదైతే నంబర్ నొక్కేటప్పుడు పిన్ను ఉంటుందో ఆ పిన్ను రహస్యంగా చూసి ఆ కార్డులు కాజేసి ఏటీఎంలో పెట్టిన కార్డుల్ని స్కాన్ చేయటం, అలా అనేక రకాల ఫ్రాడ్స్ చేశారు. తాజాగా ఒక కొత్త ఫ్రాడ్ ఏటీఎంకి సంబంధించి బయటకు వచ్చింది. ఏటీఎంలో కార్డు పెట్టిన తర్వాత పిన్ నొక్కి క్యాష్ డ్రా చేస్తాం. ఆ క్యాష్ ఏటీఎంలో నుంచి బయటకు వచ్చే మిషన్ ఉంటుంది, ఒక పార్ట్. ఆ పార్ట్లో ఈ మధ్యకాలంలో ఉత్తరప్రదేశ్కి చెందిన ఇద్దరు మేధావులు కొత్తగా కనిపెట్టారు. అక్కడ టేప్ అంటించేసి ఆ క్యాష్ బయటికి రాకుండా టేప్ అంటించి అడ్డుకుంటూ ఉన్నారు. ఎవరైతే atm card అట్ట పెట్టి పిన్ నొక్కి అమౌంట్ నొక్కగానే సౌండ్ అయితే వచ్చింది, కానీ క్యాష్ అయితే బయటికి రాదు. క్యాష్ బయటికి రాదు కాబట్టి అకౌంట్లోంచి డెబిట్ అయినట్టు తెలియదు. సరే, ఏటీఎంలో డబ్బు లేదు కావాలా, ఊరికే సౌండ్ వచ్చి ఆగిపోయిందని కార్డు తీసుకుని వెళ్ళిపోగానే వాళ్ళు వచ్చి అది అట్ట ఓపెన్ చేయగానే ఇంకా టేబుల్ ఆగంగానే క్యాష్ బయటకు వచ్చింది. క్యాష్ తీసుకుని పరారైపోతా ఉన్నారు. ఒక్కరోజే హైదరాబాద్లో 12 ఏటీఎంల దగ్గర ఈ విధంగా అహ్మద్ అనేవాడు, ఈ మహమ్మద్ హనీఫ్ అనేవాళ్ళు ఇద్దరు కలిపి 12 నేరాలు పాల్పడ్డారు ఒకే రోజు. ఇంకా ఒకేసారి మరి ఒక 40-50 నేరాలు చేసి ఉత్తరప్రదేశ్ పారిపోవాలని చూశారు. ఈలోగా పోలీసులు సీసీ కెమెరాలతో నిఘా వేసి పట్టుకున్నారు. ఏటీఎంలో కనుక క్యాష్ రాకపోతే వెంటనే అధికారులకి లేదంటే 1930 నెంబర్కి సైబర్ క్రైమ్కి వెంటనే కంప్లైంట్ చేయండి. టెల్లింగ్ మిషన్లో క్యాష్ వస్తున్న సౌండ్ వచ్చి క్యాష్ రాకపోతే మాత్రం ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఈ ఫ్రాడ్ అనేది వీళ్ళిద్దరే కాదు, ఈ పాటికి చాలామంది ట్రైనింగ్ కూడా ఇచ్చుంటారు. దీనివల్ల ఈ కొత్త తరహా మోసం పెద్ద మొత్తంలో జరుగుతూ ఉంది. వెలుగులోకి వచ్చింది హైదరాబాద్లో. రాబోయే కొద్ది రోజుల్లో ఇది మొత్తం దేశమంతా పెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఉంది. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి.